వస్తుంది.
ఏమైంది?
కొండెంగ.
నేనే చెప్పిన.
తల్లి పిల్ల ఇద్దరు ఉన్నారు.
మీ అక్క మీ అక్క నేను చెప్పిన.
మూతి నల్లగా ఉంది మొత్తం.
ఫోటో తీస్తున్నావా?
ఆ, వాళ్ళ మనమని చూపిస్తాడు.
తీ, తీ.
మా ఇంటి పక్కన కొండెంగలు తల్లి పిల్లలు కూర్చున్నారు చూడండి. మా తన్వి చూస్తాడని నేను వీడియో తీస్తున్నాను.
నీకు ఎంతమంది అమ్మా పిల్లలు?
ఎట్లా పాలిస్తుంది
అంతే కదా.
విశ్వాసం అంటే గది.
ప్రేమ అంటే అది. అయితే వస్తా ఉంది.
ఆడుకుంటున్నాయి, ఆడుకుంటున్నాయి.
ఆ కుక్కలు వస్తున్నాయి. ఏ కుక్కలు ఎందుకు చూస్తున్నాయి మరి?
వాటికి ఏమంటాయి?
ఎందుకని?
నేను ఈ వీడియో 2024
అట్లనా?
జూన్
కుక్కలు భయపడుతుందా?
15న తీసాను అనమాట ఈ వీడియో. మా తన్వి చూస్తాడని తీసాను అనమాట.
అగో కుక్కలు అనుకుంటే కొండగలు లేకపోతే కొండగలు కుక్క భయపడతాయా?
ఇక కోతి కూడా వచ్చిందండి. ఓయ్, ముందు కొండెంగ ఉంటే కోతి రాదు అని చెప్పేవాళ్ళు కదా, కానీ ఇప్పుడు అవి కూడా మారిపోయినట్టున్నాయి, ట్రెండ్ మారినట్టుందా వీటికి. కోతి కూడా వచ్చింది కొండెంగ ఉండంగా. ఇక్కడ కింద కొండెంగ ఉంది, మీద కోతి ఉంది.